Hi hello YouTube family. So నేను మీ Sohail Khan VMD. ఈరోజు వచ్చేసి ఉడక వస్తుంది. సో ఎండ చాలా హెవీ ఉంది. బయటికి వెళ్దామని ఇట్లా వెళ్తున్నా, ఇంతలోనే మా కార్ ఏసీ ఖరాబ్ అయిపోయింది. సో మా కార్ ఏసీ ఖరాబ్ అయింది, దీనికి మేము ఇప్పుడు కరీంనగర్ అయితే వెళ్తున్నాం. సో అక్కడికి వెళ్ళి నేను ఏం చేస్తానో మీకు చూపిస్తా. చలో, ఇగో నేను, ఇగో మా అల్లుడు నోమన్, మావాడే కార్ పట్టుకొని వచ్చిండు బయటికి పోదామంటే. సో దాని ఏసీ పని చేస్తలేదు. సో దానికోసం మేమైతే ఇప్పుడు కరీంనగర్ అయితే వెళ్తున్నాం. సో ఆ కరీంనగర్లో మేము ఎక్కడ చూపిస్తాం రిపేర్ అనేది చూపిస్తాం, రైట్. సో మొత్తానికైతే ఇప్పుడే కరీంనగర్ రీచ్ అయినమాట. సో చూసుకోవచ్చు, మనమైతే కరీంనగర్ ఇప్పుడే రీచ్ అయినాం. సో ఇప్పుడు నేనైతే డ్యామ్ దగ్గర అయితే ఉన్నాను. ఇది అవుట్స్కర్ట్స్ అన్నమాట. ఇది అవుట్స్కర్ట్స్ అయితే నేను అవుట్స్కర్ట్స్లో ఉన్నాను అన్నమాట. సో ఇక్కడ నుంచి రైట్కి వెళ్తే హైదరాబాద్ వెళ్ళొచ్చు, వరంగల్ వెళ్ళొచ్చు. సో మనం ఇప్పుడు వచ్చేసి ఎన్టీఆర్ స్టాచ్యూ కాడ అయితే ఉన్నాము. సో ఇక్కడ చూడండి, తెలుసు కదా డీర్ పార్క్ కరీంనగర్ అయితే ఉంది కదా. సో ఇక్కడ నుంచి మనం ఇగో ఇప్పుడు మనం ప్రస్తుతానికి వచ్చేసి ఎన్టీఆర్ స్టాచ్యూ దగ్గర అయితే ఉన్నాము. ఇదే ఎన్టీఆర్ స్టాచ్యూ అన్నమాట. సో ఎన్టీఆర్ స్టాచ్యూ నుంచి చక్కగా వెళ్ళిపోవాలి. ఈ కియా షోరూమా. సో ఇక్కడ నుంచి చక్కగా వెళ్ళాలి. సో వెళ్ళిన తర్వాత మనకు వచ్చేసి అక్కడ, సో అక్కడ ఇగో సిగ్నల్ ఉందా, దాని పక్క పంటి పుష్పక్ మోటార్స్ అని అయితే ఉంటుంది. సో మనం ఆ పుష్పక్ మోటార్స్ దగ్గరికి అయితే వెళ్ళాలి. సో ఇక్కడ మనకు, సో ఇక్కడైతే చూసుకోవచ్చు, మనం అక్కడికి వెళ్ళి ముంగట యూటర్న్ అయితే చేసుకోవాలి. సో ఇక్కడ నుంచి ఎప్పటికి వెళ్ళద్దు, ఎందుకంటే రాంగ్ రోడ్ కదా ఎంత చేసినా. సో ముంగట నుంచి యూటర్న్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ నుంచి యూటర్న్ కొంచెం ముంగట పోతే అయితే యూటర్న్ అయితే ఉన్నది. సో మనం వెళ్ళాల్సింది ఇక్కడ ఈ సందులో అయితే వెళ్ళాలి. పుష్పక్ మోటార్స్ బ్యాక్ సైడ్ ఉంటుంది. సో అక్కడికి వెళ్ళాలి వర్క్ షాప్కి మనం ఇప్పుడు. ఎండ అయితే మామూలు ఎండ ఉంది, అబ్బాబ్బాబ్బాబ్బా పిచ్చి లేచిపోతుంది. ఈ ఎండ ఏందో ఏమో, అబ్బాబాబా ఎండాకాలం కన్నా దారుణం ఉంది ఇది. అసలు ఏ కాలం నాకు అర్థమైతే లేదు. సో ఇక్కడ నుంచి యూటర్న్. సో అయిపోయింది, ఇక్కడ యూటర్న్ అయితే చేసుకున్నాం. సో మనం ఆగితే కొంచెంసేపు అట్ల నుంచి అటు పోవచ్చు అనుకుంటాం, కానీ వద్దు, ఎందుకంటే రాంగ్ రోడ్ పోవడం ఎందుకు చెప్పండి. మా అంటే ఒక నిమిషం లేట్ అవుతుంది కావచ్చు. ఇవన్నీ వచ్చేసి కార్ డెకర్స్ అన్నమాట కరీంనగర్లో. సో ఇప్పుడు మనం వెళ్ళే వర్క్ షాప్ అయితే ముంగటైతే ఉన్నది. ఇక్కడ నుంచి ఇప్పుడు లెఫ్ట్ వెళ్ళాలన్నమాట. సో మీరైతే చూసుకోవచ్చు. సో PM auto store అయితే ఉన్నది ఇక్కడ. So Pushpak Motors back side అంటారు దీన్ని, ఈ ఏరియా వచ్చేసి.
ఇగో ఇక్కడ నుంచి చక్కగా వచ్చినాక మనకు లెఫ్ట్ అయితే వెళ్ళాలి. ఇగో ఇక్కడ నుంచి లెఫ్ట్ మళ్ళా ఇక్కడ చూడుర్రి మెల్లగా జాగ్రత్తగా. సో అక్కడైతే ఇన్నోవా ఉంది కదా, అక్కడనే వర్క్షాప్ అన్నమాట. సో అక్కడ మీకైతే డోర్స్ అయితే కనిపిస్తున్నాయా? సో అదే మొహమ్మద్ మియా మోటార్స్, మొహమ్మద్ మోటార్స్ అని ఉంటుంది, అదే అన్నమాట. సో ఇదే ఆ మోటార్స్ అన్నమాట. రైట్ సైడ్ ఇగో ఇదే వచ్చేసినాం ఆల్మోస్ట్. ఇగో ఇదే వర్క్షాప్, ఇదే ఆ వర్క్షాప్ అన్నమాట. సో ఇదే వర్క్షాప్. ఫైనల్లీ మనమైతే వర్క్షాప్లోకి అయితే ఎంటర్ అయిపోయినాం అన్నమాట. సో ఫైనల్ అయితే మనం వచ్చేసినాం. ఇక అక్కడ కూర్చొని ఉన్నాడు కదా, ఫోన్ చూస్తుండు చూడుర్రి, ఆయననే మా షౌకత్ అన్న. Hi bro. So finally యో వర్క్షాప్కి అయితే వచ్చేసిన. ఇక్కడ చూసుకోవచ్చు మొహమ్మద్ మోటార్స్ అని. So all complete car AC and electrical work ఇక్కడ అవుతుంది. మంచి మంచి చాలా ఫేమస్ వర్క్షాప్ అన్నమాట ఇది. ఏసీ అయితే మొత్తానికి పనిచేస్తలేదు, చూసుకోవచ్చు అసలు. ఇప్పుడు దీనికి చెకింగ్ అయితే అవుతుంది. సో పైప్ పెడితే తెలుస్తుంది అన్నమాట ఎక్కడైనా లీకేజ్ ఏమన్నా ఉన్నదా, ఈ మీటర్లో చూపిస్తుంది. ఇలా చూసుకోవచ్చు ఏమన్నా లీకేజ్ ఉంటే దీనికి ఏం చేస్తారంటే ఇక మిషన్ పెడతారు, ఇవి పెట్టి గ్యాస్ నింపుతారు ఫస్ట్, అంటే హెయిర్ నింపి చూస్తారన్నమాట. ఎక్కడైనా పైప్ లీకేజ్ అయితే ఇగో ఇక్కడ ఈ ముళ్ళు లేచి ఉంటాయి, అవి డౌన్ అయిపోతాయి అన్నమాట. ఒకవేళ డౌన్ కాలేదంటే మన బండి గ్యాస్ పైపులు అయితే లీకేజ్ లేవు అన్నమాట. అయితే చెక్ చేస్తుండు గ్యాస్ ఎక్కడ నుంచి లీక్ అవుతుందా అని. సో అక్కడ పైపులు ఉంటాయి అన్నమాట లోపల. ఏ బండి అయినా పట్టుకరారి కరీంనగర్లో ఖాళీ షౌకత్ అన్నకు వచ్చి కలువురి. కాంటాక్ట్ నెంబర్ చెప్తా, నోటెడ్ చేసుకోర్రి, 9550602607. ఖాళీ ఫోన్ చేసేవారు అన్నకు వచ్చేవారు. ఖాళీ ఈ వీడియో చూపించి డిస్కౌంట్ తీసుకోర్రి. ఏమంటావు అన్న?
సో ఇప్పుడైతే చూసిర్రు కదా, ఇప్పుడు ఏం చేస్తున్నావు అన్నను?
లీకేజ్ పెట్టిన.
లీకేజ్. ఇక చూడు, ఈ పైప్ అయితే తీసుకొని దానికి పెట్టి, సో అది దీన్ని ఏమంటారే?
Air compressor.
Air compressor. So మన ఫ్రిడ్జ్లకు దానికి దీనికి ఉంటుంది, అదే ఇది కంప్రెషర్ అన్నమాట. సో దాని నుంచి ఎయిర్ చెక్ చేస్తారన్నమాట. ఒకవేళ మనకు బండిలో ఏమన్నా కంప్రెషర్ ఏమన్నా పైపులు లీకేజ్ ఏమన్నా ఉంటే ఏసీ రాదు. సో ఇది పెట్టి చెక్ చేస్తారు ఫస్ట్, పైప్ ఓకే ఉన్నాయా లేదా అని.
दिख रहा अब्बा यहाँ से?
हाँ, Okay okay, bubbles.
लीकेज हो रहा देखो। Dummy दिख रही।
Bubbles. Okay, gas leak, pipe leak. Yes yes.
इसमें से थोड़ा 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 लीक हो जाता।
ఓకే, కొంచెం కొంచెం పోతుంది, నాకు అర్థమైపోయింది. ఏమంటావు మరి షౌకత్ అన్న, ఏం చేస్తుందని?
వెల్డింగ్.
సో దానికైతే ఫైనల్లీ వెల్డింగ్ అయితే అయిపోయింది అన్నమాట.
Finally welding. So ఇది వచ్చేసి పాతది చూసుకోవచ్చు, ఇది వచ్చేసి కొత్తది అనమాట. వేరే తెచ్చిండు చూడు, కడిగేసేసిండు. ఎంత చేసినా పని చేసేటోళ్ళు పని చేసేటోళ్ళు ఉంటారు. షోరూమ్లలో ఆడ ఏం చేస్తారంటే పైపు నడవదని తీసేస్తారు మొత్తానికి, అవునా కదా? అవే షోరూమ్లలో ఏం చేస్తారంటే కస్టమర్ పైసలు వేస్ట్ చేస్తారు. సో బయట ఏంటంటే లాభం, కస్టమరు దాన్ని ఆల్టరేషన్ చేయించుకొని నడిపించుకోవచ్చు. సో ఇట్లా ఉన్నారు ప్రజలు. Value horn. New horns. Tone.
Ring tone.
Retone.
Ring tone, ring.
Ring tone.
Hello.
ఇప్పుడే మా షౌకత్ అన్న ఇగో ఆయిల్ ఉంటుంది. ఏ ఆయిల్ అన్న ఇది?
Compressor oil.
Compressor oil అట. సో అది ఎక్కించిండు. సో అది ఎక్కించుకుంటే ఏం బెనిఫిట్ ఉంటుంది ఇలా చెప్పు?
ఫ్యూచర్లో కంప్రెషర్ ప్రాబ్లం రాకుండా ఉంటుంది.
అంతేనా? ఇది అదొక మనకి ఎట్లా బ్లడ్ ఎట్లనో బాడీలా దానికి ఆయిల్ ఎట్లనా?
స్టార్ట్ కరో.
స్టార్ట్ అయితే చేయమంటుండు.
చాలా.
ఏసీ వేసిర్రు. సో ఒకసారి షౌకత్ అన్న ఫిట్ చేసిన హారన్ సౌండ్ వినుర్రి. అన్న ఇది ఏ టోన్ ఏది? వింగ్ టోనా? చూసిర్రా? ఈ హారన్ ఫిట్ చేయించుకోర్రి ఎవరైనా ఫిట్ చేయించుకుంటే. అన్న ఎంత కత్తది హారన్?
1200.
1200 అట. అది వేయించుకోర్రి, చాలా మంది వేయించుకుంటారు. ఇక పుంగిలు ఇటువంటి ఈ చైనా మాల్ వాడకుర్రి. సో ఇది చూడుర్రి, ఏ మొత్తం కచ్చరా ఉన్నది, ఏ కంపెనీ కానీ హెట్ ఇక పాడేస్తున్నా నేను. అది అద్దు చూడుర్రి, మనకు మంచి హారన్లు ఫిట్ చేసిండు. సో ఇట్లుంటుంది మన షౌకత్ అన్న గారి వరకు. సో ఇక ఫైనల్లీ ఏసీ గుత్తము అయిపోయింది అన్నమాట. సో చూసుకోవచ్చు, ఏసీ మంచిగా ఇప్పుడు చిల్లు వస్తుంది. సో ఏసీ గుత్తం చిల్లు వస్తుంది. అరే ఎట్లా వస్తుంది ఏసీ? ఓకే ఇప్పుడు సాటిస్ఫై, మామూలు గుత్తం సాటిస్ఫై అయ్యిండు. సో అట్లా ఉంటుంది మన దగ్గర పని. సో ఫైనల్లీ మా బెలీనోకి అయితే ఏసీ ప్రాబ్లం ఉండే, ఆ ప్రాబ్లం అయిపోయింది. సో హారెన్లు గుత్తం ఫిట్ చేయించుకున్నాం. సో ఒకసారి హారెన్ సౌండ్ వినండి. సో మొత్తానికి అయితే మా పని అయితే ఇగో షౌకత్ అన్న అయితే చేసేసిండు.
సో హారెన్ చూసి ఎట్లా వస్తుందో, ఖాళీ కిరాక్ వస్తుంది. సో మీరు కూడా ఎవరికైనా ఈ టోన్ నచ్చితే ఫిట్ చేయించుకోరి. సో అక్కడ చూడండి ఒకసారి, ముహమ్మద్ మోటార్స్ అని ఉంటుంది కరీంనగర్లో. ఎవరినైనా అడుగురి, చెప్తారు. ఇగో షౌకత్ అన్న, thank you అన్న.
Thank you.
So మా సబ్స్క్రైబర్స్ చెప్పు ఒకసారి, కరీంనగర్లో ఎక్కడ మీ లొకేషన్?
కరీంనగర్లో కోతిరాంపూర్, మన Panduranga function hall back side.
Panduranga function hall back side అయితే ఉన్నది షౌకత్ అన్న. ఎవరినైనా వచ్చి ఇక్కడ అడగచ్చు, షౌకత్ అని చెప్తే చాలు, అన్న పేరు చెప్తే. ఎందుకంటే చాలా మంది తెలియని వాళ్ళు అయితే ఉండరు. సో కరీంనగర్ మొత్తం ఇక్కడ ఉన్న షోరూమ్ వాళ్ళందరూ అన్న దగ్గరికే బళ్ళు పంపిస్తారు. సో అన్న దగ్గర ఇంకోటి ఏంటంటే ఎక్కడ కాని పని మన దగ్గర అవుతుంది. ఏమంటావు అన్న?
అవుతుంది.
సో మొత్తం ఎలక్ట్రీషియన్ అన్న వచ్చేసి మొత్తం A to Z మొత్తం పని అయితే చేయించి ఇస్తాడు. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి ఎవరికైనా కార్ రిపేర్ చేయించుకోవాలని ఉంటే కరీంనగర్ రారి. అన్న, మీ కాంటాక్ట్ నెంబర్ చెప్పి.
9550602607.
చూసిర్రా, 9550602607 అట అన్న కాంటాక్ట్ నెంబర్ అయితే. So thank you for watching, love you all my YouTube family. So thank you అన్న.
Right, thank you.
Okay.